ఫ్రెండ్స్, వీడియో పెట్టి ఛానల్ అవుతుంది కదా, నన్ను మీరు మిస్ అయ్యారు కదా, అందుకనే మట్టి పోపించుకున్నానండి. మొక్కలు ఎతకి వెళ్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో నల్ల మట్టి పోపించుకున్నాం కదా, ఇది చూపించు. నల్ల మట్టి పోపించుకున్నాం కదా, కింద కోకో పెట్టేసి ఇట్లా నానబెట్టుకున్నామండి. నేల మీద వేసుకున్న ఇవి చూసారా ఎలా పోతున్నాయి గులాబీ పూలు దగ్గరికి చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు చెట్టు చూడండి ఎంత గుబురుగా ఉందో ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన నాటుగా పండించుకుంటున్నాం కాబట్టి ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఫ్లవర్ కూడా బాగుంటది, వాసన కూడా. ములక చెట్లు, ములక చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ రెండో కాపండి ఇది మనకి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మల్బరీస్ వచ్చినాయి కదా మనకి గుత్తులు గుత్తులుగా. ఇదంతా మల్బరీ చెట్టేనండి. చూసారా ఎంత పెద్దది వచ్చిందో. వేసి 2 సంవత్సరాలండి. ఇప్పుడే గుత్తులు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే గుత్తు గుత్తులుగా వస్తున్నాయి కాయలు. మొక్కలు అది ఉందా డైమండ్ మామిడండి. ఎప్పుడు మనకి నిత్యం మామిడికాయలు కాసేది. ఇదిగో పెద్ద టబ్బుతో పెట్టాను. ఇట్లా చూడండి, వర్మి కంపోస్ట్ వేసుకుంటే దేనికంటే ఎర్రలో మట్టి గట్టి పడకోకుండా ఎర్రలు అదే భూమ్స్ అంటారు కదండి, అవి తయారవుతాయి ఫ్రెండ్స్. చూడండి కొద్దిగా వేద్దాం మనం. ఎర్రని ఏమంటారు రా? మనం ముందే ఇందులో మొక్కల్లో ఏం చేసామంటే వర్మి కంపోస్ట్ పెట్టేసుకొని ఇట్లా మట్టి, పొలం మట్టి అయితే బాగా పండుతుంది అని ఇట్లా పెట్టామండి మనము. ఇది బొడ్డు మల్లి అండి, ఇది పెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. ఎన్ని కనకాంబరం మొక్కలు చేస్తే తెచ్చుకొని తెలుసా, ఎందుకంటే ఎలంగిని మాతకి రోజు మాల కట్టి పెడదామని తెచ్చామండి.
అవునండి.
అమ్మో నీకు నమస్కారం వద్దు ఇచ్చే వేసేసా. కూడా మనము మొక్క పెట్టుకొని వర్మి కంపోస్ట్ వేసుకున్నాము. ఎర్త్ పామ్స్ రెడీ అవుతాయని. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఇది జాయింట్ చేసి పెడతారు కదా, అది ఫుల్గా ములిగేలాగా వేసుకోవాలండి, అప్పుడే మొక్క బాగా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ములక్కాయలు కాసినాయో కదా. మనకి ములక చెట్లు 3 ఉన్నాయండి. ఫ్రంట్ ఒకటి ఉంది, బ్యాక్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉందండి. చూడండి ఎంత బాగా పువ్వు పూత మీద ఉన్నదో. ఆల్రెడీ ఈ సీజన్ లో ఒక ట్రిప్ అయిపోయింది, ఇది రెండో ట్రిప్ కాతుందండి ములక్కాయలు. చూడండి ఫ్రెండ్స్, అది పలవాకండి, మనమే సొంతంగా పండించుకుంటున్నాము. అది మొదలేమో దాసిన చెక్క ఉంటది, అదేమో పలవాకండి. కోసుకొని ఎండబెట్టుకుంటే ఆర్గానిక్ గా పండించుకున్న తమలపాకు, పలవాకు.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఆనపకాయ ఎక్కువ తొంత చెట్టు ఉంది, ఎంత లోకాయ కాసిందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దాన్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఆనపకాయ హార్వెస్ట్ చేసుకుంటున్నాం చూడండి, తొలికాయ అండి ఫ్రెండ్స్.
వేసవికాలంలో తొలికాయ.
వేసవికాలంలో తొలికాయ. చూడండి ఫ్రెండ్స్, సపోటా సీజన్ కదా, చూడండి మనకి చెట్టు అంత కాయ. దీని టబ్బు చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదో, మన వాటర్ ట్యాంక్ లాంటిది ఫ్రెండ్స్. అది చాలా గుత్తు గుత్తులుగా కాయలు కాసినాయండి. కింద చూడండి ఫ్రెండ్స్, చాలా గుత్తులు గుత్తులుగా కాయలు కాసినాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ద్రాక్ష కూడా తయారైంది మనకి. ఫ్రెండ్స్, మల్లెపూలు చూసారా ఎట్లా కాతున్నాయో మనకి. ఏదైనా మనం ఇంట్లోనే కొంచెం శ్రమ అనుకోకుండా కష్టపడితే అన్నీ మనం ఇంట్లోనే కాయించుకోవచ్చండి. ఇది పిస్తా చెట్టు అండి. చూడండి, ఇది ఇక్కడ మనం ప్లేస్ ఖాళీగా ఉందని కనకాంబరాలు పెట్టుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది కమలాకాయ చెట్టు. ఇదిగోండి, ఈ టబ్లో వేసుకుని పెంచుకుంటున్నాము మనము. ఇదిగోండి, ఇది వేసి ఆల్రెడీ 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వచ్చినాయండి. ఇప్పుడే స్టార్ట్ అయింది చెట్టు నుండి. చాలా చిన్న చెట్టు. చూడండి కమలాలు ఎలా కాతున్నాయో. వర్మి కంపోస్ట్ వేసామండి. ఎందుకు వేసాను అంటే ఎర్రలు పుట్టడానికి వేసానండి. తమలపాకు చెట్టు అండి, చాలా ఇదిగో చాలా చిన్న టబ్బు. ఇదేమో బటర్ఫ్లై చెట్టు. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.